సో ఇప్పుడు నెక్స్ట్ మనం రెజ్యూమ్, ఒక రెజ్యూమ్ని ఎట్లా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. సో మీరు స్టెప్ బై స్టెప్ అనేది చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్రియేట్ ఏ డిజైన్ అని క్లిక్ చేసి ఇక్కడ మనం రెజ్యూమ్ అని టైప్ చేద్దాం. సో రెజ్యూమ్ అని టైప్ చేయగానే ఇక్కడ మనకి resume website, academic resume, accounting resume, so ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ రెజ్యూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఓకే, సో దీంట్లోకి వెళ్ళి రెజ్యూమ్ అని సెలెక్ట్ చేసుకుందాం. సో ఫస్ట్ ఒక ఫార్మాట్ అనేది అంటే సైజ్ అనేది సెలెక్ట్ చేసుకుందాం. సో మనం ఈ సైజులో సెలెక్ట్ చేసుకున్నాం. ఫైల్ సైజ్ చూసుకున్నట్లయితే twenty one centimeters into twenty nine point seven centimeters size అనమాట. సో ఇక్కడ మనం డిజైన్స్ ఆప్షన్కి వెళ్తే ఇక్కడ చూసారా మనకి different different types of resumes అనేది అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసారంటే సో జస్ట్ ఏంటంటే మీరు ఈ టెంప్లెట్స్ యూజ్ చేసుకొని మీరు రెజ్యూమ్ అనేది బిల్డ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇక్కడ చూసారా ఈ టెంప్లెట్ కానీ, సో ఇక్కడ ఈ టెంప్లెట్ ఉంది. సో ఇట్లాంటి అట్రాక్టివ్ టెంప్లెట్స్ అనేది మీరు ఇట్లాంటి అట్రాక్టివ్ రెజ్యూమ్స్ అనేది మీరు క్రియేట్ అనేది చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇప్పట్లో ఏంటంటే మోడర్న్లో అంటే మీ టెంప్లెట్ డిజైన్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇట్లాంటి మోడర్న్ డిజైన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి ఇప్పట్లో అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి. ఓకేనా, మీ పాత అంటే మీ పాత రెజ్యూమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇట్లా అప్డేట్ అనేది చేసుకోండి అనమాట. ఇది న్యూ ట్రెండ్ అనమాట రెజ్యూమ్లో. ఇక్కడ మీరు చూసారంటే ఇది ఒక రెజ్యూమ్ అండ్ ఇంకొకటి యాడ్ చేద్దాం. సో ఇది ఒక టైప్ ఆఫ్ రెజ్యూమ్, ఇంకోటి ఇది ఒక టైప్ ఆఫ్ రెజ్యూమ్. ఇక్కడ ఎడ్యుకేషన్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారంటే కొన్ని థౌజండ్స్ ఆఫ్ టెంప్లెట్స్ అనేది ఆల్రెడీ ప్రీమియర్ టెంప్లెట్స్ అనేది మనకు అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఓకే, సో దీంట్లోకి వెళ్ళి నేను స్క్రాచ్ నుంచి ఒక రెజ్యూమ్ అనేది ఎట్లా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఓకే, సో మనం ఇవన్నీ రెజ్యూమ్ నుంచి ఈ రెజ్యూమ్ అనేది తీసుకుందాం. సో దీన్ని ఎట్లా డిజైన్ చేయాలో మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా. సో గైస్, సో దీనికన్నా ముందు ఏం చేస్తారంటే, సో ఫస్ట్ ఇక్కడ చూసారంటే ఫస్ట్ మనకి నేమ్ అనేది ఉందన్నమాట. సో లేదంటే మీరు ఇదే పెట్టుకొని మీరు ఎడిట్ అనేది చేసుకోవచ్చు మీ రెజ్యూమ్ అనేది. లేదంటే నేను స్క్రాచ్ నుంచి ఈ టెంప్లెట్ అనేది ఎట్లా డిజైన్ చేయాలో మీకు చూపిస్తాను. ఓకే,
ఈ వీడియోలోకి వెళ్లే ముందు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పాలి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ఎనేబుల్ అనేది చేసుకోండి. సో నేను ఎప్పుడైనా సరే న్యూ వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో నా అప్డేట్స్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈ వీడియోని కూడా ఇప్పుడే మీరు లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏవైతే టాపిక్ నచ్చిందో ఆ టాపిక్ని కమెంట్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మీరు లైక్, కమెంట్, షేర్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రికమెండ్ చేస్తుంది. ఇదే మీరు నాకు ఇచ్చే సపోర్ట్ అనమాట. సో నేను ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది ఫ్రీగా మీకు చేసి పెడతాను. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నేను వెబ్సైట్ డిజైనింగ్ పెయిడ్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఎవరైనా సీరియస్గా వర్డ్ప్రెస్ వెబ్సైట్ డిజైనింగ్ నా మెంటర్షిప్తో, నా గైడెన్స్తో నేర్చుకోవాలనుకుంటే నేను one on one paid training అనేది నేర్పిస్తున్నాను. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో ఈ పెయిడ్ ట్రైనింగ్ కోర్స్లో ఏంటంటే బిజినెస్ వెబ్సైట్ అనేది ఎట్లా డిజైన్ చేయాలి స్క్రాచ్ నుంచి ఇన్డెప్త్గా నేను ఎవ్రీ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. And also e commerce website అనేది ఎలా డిజైన్ చేయాలో ఇంకో కోర్స్ అనేది, total two types of courses, business website designing course and e commerce website designing course అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ బిజినెస్ వెబ్సైట్ డిజైనింగ్లో మీరు సర్వీస్ బేస్డ్ బిజినెసెస్కి వెబ్సైట్స్ అనేది క్రియేట్ చేయొచ్చు అనమాట. సో స్టార్టింగ్లో ఏంటంటే సర్వీస్ బేస్డ్ బిజినెస్కి బిజినెస్ వెబ్సైట్ డిజైనింగ్ చేయడానికి మీరు మినిమం ఏంటంటే ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట, six to ten pages design చేయడానికి. అండ్ ఆల్సో ఒకవేళ మీరు ఈ కామర్స్ వెబ్సైట్ డిజైనింగ్ నేర్చుకుంటే ఈ కామర్స్ వెబ్సైట్ అనేది Amazon type of website, Flipkart type of website, like లేదంటే ఆన్లైన్ స్టోర్ వెబ్సైట్ ఎలా క్రియేట్ చేయాలో మీకు ఈ కోర్స్లో నేర్పిస్తాను అనమాట. సో మీరు ఏంటంటే మినిమం ఏంటంటే ఈ కామర్స్ వెబ్సైట్కి ఏంటంటే ఫార్టీ కే నుంచి మీరు ఛార్జ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఎవరికైతే ఈ కామర్స్ బ్రాండ్స్ కానీ క్లాతింగ్ బ్రాండ్స్, షాపింగ్ బ్రాండ్స్, ఎవరైతే షాపింగ్ స్టోర్స్, ఆన్లైన్ స్టోర్స్ ఉంటాయో వాళ్ళకి మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట website designing e commerce create చేయడానికి. సో ఫార్టీ థౌసండ్ దాకా మీరు ఏం చేయొచ్చు. అండ్ ఆల్సో ఎవరైతే ఈ పే ట్రైనింగ్ అనేది తీసుకుంటారో నా గైడెన్స్తో, నా మెంటర్షిప్తో, ఒకవేళ మీరు ఫ్రీలాన్సింగ్ చేస్తారంటే నేను బోనస్గా ఫ్రీలాన్సింగ్ కూడా నేర్పిస్తున్నాను అనమాట. Like extra source of income అనేది మీరు ఏం చేయొచ్చు అనమాట. So like part time job అనేది చేసుకోవచ్చు అనమాట. లైక్ ఈవినింగ్ టైమ్స్ కానీ మీరు రెగ్యులర్ చేస్తున్న జాబ్ కాకుండా మీరు సాటర్డే సండేస్ కానీ హాలిడేస్ టైంలో కానీ ఫ్రీలాన్సింగ్ చేస్తూ ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఏం చేయొచ్చు అనమాట. మీరు ఏంటంటే per month at least one or two websites మీరు క్రియేట్ చేసిన twenty thousand to forty thousand ఏం చేసే స్కోప్ అనేది ఉంటుందన్నమాట మీకు. సో నేను దీంట్లో ఫ్రీలాన్సింగ్లో ఏంటంటే మీ పోర్ట్ఫోలియో అనేది ఎలా బిల్డ్ చేసుకోవాలి, సోషల్ మీడియా అకౌంట్స్ అనేది ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, కంటెంట్ అనేది ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, అండ్ ఫైవర్లో అకౌంట్ క్రియేట్ చేసుకొని ఎలా క్రియేట్ చేసుకోవాలి. సో ఈ ఫైవర్ అకౌంట్ ఏంటంటే మనకు బిగినింగ్లో హెల్ప్ చేస్తుంది అనమాట వెబ్సైట్ డిజైనింగ్ ప్రాజెక్ట్స్ రావడానికి. ఎందుకంటే ఫైవర్లో చాలామంది ఎవరైతే సర్వీస్ కావాలనుకుంటున్నారో వెబ్సైట్ డిజైనింగ్ వాళ్ళ బిజినెస్కి మనకు అప్రోచ్ అవుతారనమాట. అండ్ ఆల్సో మీరు క్లయింట్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అండ్ క్లయింట్స్ని ఏ విధంగా తెచ్చుకోవాలి, సో ఇవన్నీ మీకు స్టెప్ బై స్టెప్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ క్లయింట్స్ని తెచ్చుకున్న తర్వాత వీళ్ళ క్లయింట్స్కి వెబ్సైట్ డిజైనింగ్ సర్వీస్ అనేది ఏం ప్రొవైడ్ చేయాలి, అండ్ క్లయింట్స్ వన్స్ మీకు క్లయింట్ అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ఏమేమి క్వశ్చన్స్ అడగాలి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, క్లయింట్ వెబ్సైట్ రిక్వైర్మెంట్స్ బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి ప్రైజింగ్ అనేది ఎట్లా ఇవ్వాలి, అండ్ వెబ్సైట్ డిజైనింగ్ స్కోప్ ఏంటి, ఎన్ని డేస్ పడుతుంది ఒక వెబ్సైట్ డిజైన్ చేయడానికి. సో ఇవన్నీ కవర్ చేస్తాను అనమాట. వెబ్సైట్ డిజైనింగ్ స్కోప్ ఏంటి, ఎన్ని డేస్ పడుతుంది డిజైన్ చేయడానికి, ఇవన్నీ మీకు step by step clear explain చేస్తాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఎవరైతే ఈ పే ట్రైనింగ్ నా ద్వారా తీసుకుంటారో fifty thousand worth of web designing resources అనేది ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. Like three thousand plus WordPress themes కానీ, ప్లగ్ఇన్స్ కానీ, Elementor premade templates, landing page templates, ఇవన్నీ మీకు ఫ్రీగా ఇస్తాను అనమాట. మీకు బయట ఇలాంటి పర్చేస్ చేయాలంటే మోర్ దెన్ ఫిఫ్టీ థౌసండ్ దాకా మీరు పర్చేస్ చేయాల్సి వస్తుంది అనమాట. నేను లాస్ట్ త్రీ ఇయర్స్లో నేను లాస్ట్ త్రీ ఇయర్స్లో చాలా ఎలిమెంట్స్ కానీ ప్రీమియం టెంప్లెట్స్ కానీ నేను పర్చేస్ చేశాను. సో ఇవన్నీ మీకు ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఇలా నేను వెబ్సైట్ డిజైనింగ్కి కావాల్సిన చాలా రిసోర్సెస్ అనేది మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. నేను only one on one pay training తీసుకుంటున్నాను. సో ఎవరైతే ఈ one on one pay training తీసుకుంటారో అండ్ వాళ్ళకి వాళ్ళకి నా ద్వారా సపోర్ట్ అనేది ఉంటుంది. అంటే వన్స్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీకు ఎప్పుడైనా మీకు డౌట్స్ వస్తే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు డైరెక్ట్గా. నేను మీకు డౌట్స్ అనేది క్లారిఫై అనేది చేస్తాను అనమాట. ఎందుకంటే వెబ్సైట్ డిజైనింగ్ నేర్చుకునేటప్పుడు చాలా డౌట్స్ వస్తాయి అనమాట. సో ఈ డౌట్స్ అనేది మీకు బయట ఎవ్వరు ఫ్రీగా అయితే మీకు ఈ డౌట్స్ అనేది క్లారిఫై అయ్యారు, చాలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. డౌట్స్ అనేది చాలా డౌట్స్ వస్తాయి డిజైన్ చేసేటప్పుడు. సో ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవాలంటే మీరు నా గైడెన్స్ కావాలనుకుంటే you can approach me. So interest ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఆర్ ఎల్స్ కాల్ చేయండి. నేను ఈ కోర్స్ ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు సిలబస్ అనేది మీకు షేర్ అనేది చేస్తాను. సో ఎవరైతే నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇక్కడ వాట్సాప్ లింక్ కనిపిస్తుంది, ఈ వాట్సాప్ లింక్ క్లిక్ చేయగానే ఈ పేజ్కి రీడైరెక్ట్ అవుతారు. కాంటాక్ట్ అంటే కంటిన్యూ చాట్ అని క్లిక్ చేయండి, మీరు డైరెక్ట్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదంటే ఈ నెంబర్కి కాల్ అనేది చేయొచ్చు. ఇక్కడ నెంబర్ ఉందిగా, సో మీరు డైరెక్ట్ కాల్ అనేది చేయొచ్చు అనమాట. సో ఈ వెబ్సైట్ డిజైనింగ్ సిలబస్ అంటే టోటల్ సిలబస్ తెలుసుకోవాలనుకుంటే ఈ టూ కోర్సెస్కి మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి ఒకసారి సిలబస్ డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోండి. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నా గురించి చెప్పాలంటే నా పేరు Bala sir and I'm from Hyderabad. And నేను ప్రొఫెషనల్ వర్డ్ప్రెస్ వెబ్సైట్ డిజైనర్ని. నేను బిజినెస్ వెబ్సైట్ డిజైన్ చేస్తాను, ఈ కామర్స్ వెబ్సైట్ డిజైనింగ్ చేస్తాను, ఆన్లైన్ స్టోర్ క్రియేట్ చేస్తాను, అండ్ రెస్టారెంట్ వెబ్సైట్ డిజైన్ చేస్తాను, రియల్ ఎస్టేట్ వెబ్సైట్ డిజైన్ చేస్తాను, గ్రోసరీ స్టోర్ క్రియేట్ చేస్తాను, and edtech website like e learning website కానీ లేదంటే ఆన్లైన్ కోర్స్ వెబ్సైట్ కానీ లైక్ యూడమీ ఆర్ ఇలాంటి వెబ్సైట్స్ ఉంటాయి, ఇలాంటి వెబ్సైట్స్ మీకు క్రియేట్ అనేది చేస్తాను. ఎవరైతే రిక్వైర్మెంట్ ఉందో మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ బిజినెస్కి లేదంటే మీ ఫ్రెండ్స్ are me family మెంబర్స్కి ప్రొఫెషనల్ వెబ్సైట్ డిజైనింగ్ కావాలనుకుంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో చెప్పాను కదా ఎలా అప్రోచ్ అవ్వాలో. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ వాట్సాప్ నెంబర్ ఉంది, ఈ వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అనేది చేయండి. సో లేదంటే ఈ వీడియో ఈ నెంబర్కి అనేది మీరు ఖచ్చితంగా కాల్ చేయండి. ఆర్ ఎల్స్ ఇక్కడ బాలాసార్ డాట్ కామ్ నా వెబ్సైట్ని మీరు విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారంటే డైరెక్ట్ కాంటాక్ట్ మీ అని కాల్ చేయండి, లేదంటే కాల్ మీ now. ఈ జస్ట్ ఈ బటన్స్ క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో యాప్ ద్వారా మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే ఇలా కిందికి స్క్రోల్ చేశారంటే ఇక్కడ ఎంక్వైరీ ఫామ్ ఉంది. సో ఇక్కడ మీ name, phone number, email I D and me reasons చెప్పి మీరు నాకు సబ్మిట్ అనేది ఎంక్వైరీ ఫామ్ అనేది సబ్మిట్ చేయొచ్చు. నేను మీకు డైరెక్ట్ కాల్ చేస్తాను.
సో ఫస్ట్ ఏం చేయాలంటే సో మనం చాట్జీపీటీ యూజ్ చేసుకొని Resume అనేది బిల్డ్ చేద్దాం. ఓకే, సో నేను ఇంకొక న్యూ ట్యాబ్లో సో ఇక్కడ చూసారంటే ఇక్కడ నేను చాట్జీపీటీ అనేది ఓపెన్ చేశాను. సో ఇక్కడ నేను చాట్జీపీటీలో యూజ్ చేసుకుని ఒక Resume అనేది ప్రిపేర్ చేసుకొని ఆ Resumeని మనం క్యాన్వాలో డిజైన్ అనేది చేసేద్దాం. సో ఇక్కడ నేను ఒక ప్రాంప్ట్ ఇస్తాను. ఇక్కడ my name is Bala sir and I am B Tech graduate and I completed B Tech electronics electronics and communication engineering. So ఇక్కడ my name is Bala sir and I'm a B Tech graduate and I completed my completed B Tech electronics and communication engineering And I have skills I have skills like H T M L, C S S, JavaScript and A W S and Azure, and also web development web development. I have completed projects on so on web development and another project on how to launch a server and install WordPress in the server server project in A W S and Azure. Please. So ఇక్కడ చూసారంటే నేను ఇక్కడ చాట్ జీపీటీని అడిగాను అనమాట, please include languages known like Telugu, English and Hindi. So నాకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అని కూడా లాంగ్వేజెస్ అనేది యాడ్ చేసింది ఇక్కడ. అండ్ అలాగే నేను ఇంకా include hobbies like surfing net, updating my knowledge about new technologies and playing chess కూడా ఇచ్చాను. సో ఇవంతా అప్డేట్ అనేది చేసింది అనమాట, హాబీస్ కూడా. సో ఇవన్నీ మనం ఇక్కడ దీంట్లో రెజ్యూమ్లో ఇంక్లూడ్ అనేది చేయాలి. ఓకే, సో నేను ఒక ఎంటీ టెంప్లెట్ తీసుకున్నాను. ఎంటీ టెంప్లెట్ తీసుకున్న తర్వాత లేదంటే ఇదే టెంప్లెట్ని నేను డూప్లికేట్ చేస్తాను. డూప్లికేట్ చేశాక ఇక్కడ నేను ఇక్కడ నా నేమ్ అనేది అప్ అప్గ్రేడ్ అనేది అప్డేట్ అనేది చేస్తాను. సో ఇక్కడ బాల సాగర్ అని ఇస్తాను. ఓకే, ఇక్కడ మిడిల్లోకి ఇద్దాం మనం, బాలసాగర్ వెబ్ డెవలపర్ అని ఇద్దాం. వెబ్ డెవలపర్ అని ఇచ్చేసి ఇక్కడ అబౌట్ మీ అని ఉంది. ఇక్కడ కావాలంటే మీ ఇమేజ్ అనేది సెలెక్ట్ చేసి చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిటాచ్ ఇమేజ్ అని క్లిక్ చేయగానే ఇమేజ్ అనేది డిటాచ్ అయిపోతుంది. సో డిలీట్ చేసుకోండి. ఒకవేళ మీ ఇమేజ్ ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి అప్లోడ్ ఫైల్స్ అని క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీ ఇమేజ్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. ఓకే, సో అప్లోడ్ చేసుకోగానే ఇక్కడ నుంచి యాడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను బిజినెస్ మ్యాన్ అని టైప్ చేస్తాను. టైప్ చేసి ఇక్కడ ఫొటోస్ సెక్షన్కి వెళ్ళి ఇక్కడ ఒక పర్సన్ ఇమేజ్ అనేది యాడ్ చేద్దాం ఇక్కడ. సో ఈ పర్సన్ ఇమేజ్ యాడ్ చేద్దాం, స్మైలింగ్ ఫేస్తో ఉన్నాడు. సో మీరు ఎప్పుడైనా సరే రెజ్యూమ్లో యాడ్ చేసేటప్పుడు కొద్దిగా స్మైల్తో ఉండే ఫోటో అనేది అప్లోడ్ చేసుకోండి. ఓకే, సో దాని తర్వాత about me. So about me ఇక్కడికి వెళ్ళి ఇది అబౌట్ మీ ఉందిగా, ఇది కాపీ చేద్దాం. ఇది కాపీ చేసి ఇక్కడ పేస్ట్ అనేది చేద్దాం. ఓకే, లేదంటే ఇక్కడ ప్రాంప్ట్ అడుగుదాం, write about me in twenty words అని యాడ్ చేద్దాం. సో మనకి ట్వంటీ వర్డ్స్లో సో ఇప్పుడు రాసిచ్చింది. సో దీన్నే మనం కాపీ చేసి ఇక్కడ పేస్ట్ అనేది చేద్దాం. అండ్ సైజ్ అనేది ట్వెల్వ్కి యాడ్ చేద్దాం. సో ట్వెల్వ్ యాడ్ చేసి ఇక్కడ యాడ్ చేద్దాం. సో ఇట్లా మిడిల్లోకి అలైన్ చేద్దాం. ఓకే, ఇలా వచ్చేస్తుంది అబౌట్ మీ. సో ఇక్కడ మీరు మీ ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లస్ అని ఇచ్చేసి నైన్ వన్ ఇచ్చేసి nine eight nine eight seven six five four three two one zero అని ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత కొద్దిగా దీన్ని జూమ్ చేద్దాం. జూమ్ చేశాక ఇవి కాంటాక్ట్ అనే కాంటాక్ట్ అస్ అని ఇద్దాం. సో ఇది ఉందిగా, దీన్ని డూప్లికేట్ చేసి ఇక్కడ ఇక్కడ కాంటాక్ట్ అని టైప్ చేద్దాం. సో దాని తర్వాత hello at the rate Balasagar dot com అని ఇద్దాం. బాలసాగర్ డాట్ కామ్ ఇది నా ఈమెయిల్. అండ్ మన అడ్రస్ అనేది ఇద్దాం. ఇక్కడ హైదరాబాద్ తెలంగాణ తెలంగాణ అని ఇద్దాం. దాని తర్వాత లాంగ్వేజెస్ నోన్, ఫస్ట్ ఇక్కడ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఇద్దాం. దాని తర్వాత తెలుగు, దాని తర్వాత హిందీ అనేది ఇద్దాం. సో దాని తర్వాత ఎక్స్పర్టైజ్, మనకి ఏమేమి స్కిల్స్ వచ్చు. సో ఇక్కడికి వెళ్ళి expertise in web development, web development నేర్చుకుందాం. వెబ్ డెవలప్మెంట్ సెలెక్ట్ చేద్దాం. సో ఇక్కడ వెబ్ డెవలప్మెంట్ అని యాడ్ చేద్దాం. Okay, next cloud platforms A W S and Azure add చేద్దాం స్కిల్స్.
Okay, next server management. So ఇది కాపీ చేసి ఇక్కడ సర్వర్ మేనేజ్మెంట్. సో ఇక్కడ ఏంటంటే లాంగ్వేజెస్ యాడ్ చేసాం, దాని తర్వాత expertise, web development, Azure, server management, Git, Linux, నా స్కిల్స్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. అంటే ఎక్స్పర్టైజ్ బదులు స్కిల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాంగ్వేజెస్ నోన్. సో ఇక్కడ ఇది అండ్ ఈ రెండు కాపీ చేసి డూప్లికేట్ చేద్దాం. డూప్లికేట్ చేసి ఇక్కడ యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత లాంగ్వేజెస్ అని టైప్ చేద్దాం. సో ఇక్కడ లాంగ్వేజెస్ అని టైప్ చేసి ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ ఆల్రెడీ లాంగ్వేజెస్ యాడ్ చేసాం కదా, సో లాంగ్వేజెస్ అవసరం లేదు, సో వీటిని డిలీట్ చేసేద్దాం. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రాజెక్ట్స్, మనం ప్రాజెక్ట్ చేసిన ప్రాజెక్ట్స్ అనేది కూడా యాడ్ చేయాలి. అండ్ ఇంకోటి సర్టిఫికేషన్స్. సో ఇక్కడ మనం సర్టిఫికేషన్స్ అనేది యాడ్ చేద్దాం ఈ సెక్షన్లో. ఓకే, సో ఇక్కడ ఈ రెండు కాపీ చేసి డూప్లికేట్ చేసి ఇక్కడ సర్టిఫికేట్స్ అనేది యాడ్ చేద్దాం. సర్టిఫికేషన్స్ కాపీ చేసి ఇక్కడ ఇక్కడ పేస్ట్ చేద్దాం. Next A W S certified solutions architect ఫస్ట్ది, and next Microsoft as a Azure fundamentals, ఈ రెండు యాడ్ చేద్దాం సర్టిఫికేషన్స్. ఓకే, దాని తర్వాత ఇక్కడ మీ ఎక్స్పీరియన్స్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ మీ ఎక్స్పీరియన్స్ అండ్ మీ ఎక్స్పీరియన్స్ అండ్ మీరు ఏమేమి వర్క్ చేశారు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ అంతా మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, అండ్ దాని తర్వాత ఇక్కడ చూడాల ఇక్కడ చెప్పాలంటే ఇక్కడ మీ ఎడ్యుకేషన్ అనేది ఎడిట్ అనేది చేసుకోండి. జస్ట్ ఇక మీరు ఎడిట్ చేయడమే ఉంటుంది అనమాట. జస్ట్ ఇక్కడ ఇక్కడ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, కంపెనీ ఏంటి అండ్ కంపెనీ లొకేషన్ ఏంటిది, అండ్ ఎన్ని ఇయర్స్ మీరు వర్క్ చేశారు ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. దాని తర్వాత ఆ జాబ్ డిస్క్రిప్షన్, మీరు ఏం వర్క్ చేశారు ఆ కంపెనీలో. సో ఇట్లా మీ ఎక్స్పీరియన్స్ అనేది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ హాబీస్ కూడా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ ప్రాజెక్ట్ సెక్షన్ అనేది లేదు. సో ఇక్కడ ఏం చేద్దామంటే ఈ సెక్షన్ని డిలీట్ చేసేద్దాం. ఈ సెక్షన్ని డిలీట్ చేసి మనం ప్రాజెక్ట్ సెక్షన్ అనేది యాడ్ చేద్దాం. సో ఇవి ఉంది కదా, ఇవి కొద్దిగా పైనకి జరుపుదాం. జరిపి అండ్ ఈ స్కిల్స్ సమ్మరీ అనేది డిలీట్ చేసేద్దాం. అండ్ ఈ ఎడ్యుకేషన్ అనేది పైనకి తీసుకొద్దాం. సో పైనకి తీసుకొచ్చిన తర్వాత వీటి కూడా సేమ్ లైన్లో అలైన్ అయ్యేటట్టు చూసుకోవాలి. సో దీని తర్వాత ఈ టూ సెక్షన్స్ని కాపీ చేద్దాం. కాపీ చేసి డూప్లికేట్ చేద్దాం. డూప్లికేట్ చేసిన తర్వాత సేమ్ అలైన్మెంట్ అనేది మీరు చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్స్, ఇక్కడ మీరు చేసిన ప్రాజెక్ట్స్ అనేది ఇక్కడ యాడ్ అనేది చేసుకోవచ్చు ఇక్కడ. సో యాడ్ చేసిన తర్వాత ఇక్కడ first project web development project అని ఇవ్వండి. సో ఇక్కడ heading web development project. Okay, దాని తర్వాత ఆ వెబ్ డెవలప్మెంట్ని ఏమేమి చేశారు, సో వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవి ఇచ్చేసేయండి. ఓకే, సో ఇవి రెండు సెలెక్ట్ చేసుకుని కొద్దిగా కిందికి స్క్రోల్ చేద్దాం. సో నెక్స్ట్ ఇది డిలీట్ చేసేద్దాం. డిలీట్ చేసి వీటిని మనం డూప్లికేట్ అనేది చేద్దాం. డూప్లికేట్ చేసి ఇలా యాడ్ చేద్దాం. యాడ్ చేశాక నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే server launch and WordPress installation in Azure A W S. So ఈ డిస్క్రిప్షన్ని కొద్దిగా కిందికి తీసుకొద్దాం. సో మళ్ళీ ఈ త్రీ పాయింట్స్ని యాడ్ చేద్దాం. కాపీ చేసి ఇక్కడ సెలెక్ట్ ఆల్ పేస్ట్. సో ఇలా మీరు ప్రాజెక్ట్ సెక్షన్ అనేది యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారంటే మీ నేమ్, మీ రోల్ ఏంటి అండ్ మీ గురించి అండ్ ఆల్సో మీ కాంటాక్ట్ డీటెయిల్స్, మీ లాంగ్వేజెస్ నోన్, మీ స్కిల్స్, మీ సర్టిఫికేషన్స్ and me education qualification, me experience and me projects. So ఇవన్నీ ఒకటే పేజ్లో అనేది యాడ్ చేసేసామన్న అనమాట. ఓకేనా, ఇలా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే హాబీ సెక్షన్ ఉంది. సో హాబీ సెక్షన్ యాడ్ చేయాలంటే ఇంకొక స్పేసింగ్ అనేది మనకి ఇక్కడ కావాలి. సో దానికోసం మనం ఏం చేద్దాం అంటే అప్పుడు ఈ ఇమేజ్ అండ్ ఇది ఇవన్నీ సెలెక్ట్ చేసుకుందాం. ఇది కొద్దిగా పైనకు అనేది మూవ్ చేద్దాం. ఓకే ఓకే ఇలా మూవ్ చేసిన తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ సెక్షన్ నుంచి ఇవన్నీ ఇంకా కొద్దిగా పైనకు మూవ్ చేద్దాం. సో ఇక్కడ దాకా మూవ్ చేసిన తర్వాత ఈ రెండు కాపీ చేసి డూప్లికేట్ చేసి ఇక్కడ యాడ్ చేద్దాం. ఓకే, సో ఈ సెక్షన్ అనేది మనం బ్లాక్ కలర్ యాడ్ చేద్దాం. అండ్ ఇది డిలీట్ చేసేసి దీన్ని డూప్లికేట్ చేసి సో ఇక్కడ యాడ్ చేద్దాం. అండ్ ఇది కూడా వీటిని కూడా సేమ్ అలైన్మెంట్లో పెట్టి సో దీని తర్వాత హాబీస్ కావాలంటే ఇక్కడ హాబీస్ అనేది ఇవ్వచ్చు మనం. హాబీస్ ఇచ్చేసి ఇక్కడ ప్రాజెక్ట్ సెక్షన్లో హాబీస్ అండ్ ఈ మూడిట్ల గురించి మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. Select all, paste. So ఇక్కడ నా హాబీస్ గురించి కూడా చెప్పాను అనమాట, మొత్తం నా డీటెయిల్స్, నా గురించి. Okay, about me and phone number, address, LinkedIn. మనము సోషల్ ప్రొఫైల్స్ కూడా యాడ్ చేయాలి. సో సోషల్ ప్రొఫైల్స్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు మీ ఈమెయిల్ ఐడి ఇవంతా. ఓకే, సో లేదంటే అబౌట్ మీ సెక్షన్ ఉందిగా, ఇది కొంచెం పైనకి తీసుకొచ్చి సోషల్ ప్రొఫైల్స్ అనేది ఇక్కడ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఐకాన్స్ దగ్గరికి వెళ్ళి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఐకాన్ అనేది యాడ్ చేసుకోవచ్చు మీరు. గ్రాఫిక్స్ సెక్షన్కి వెళ్ళి ఇక్కడ ఇన్స్టాగ్రామ్ సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ వైట్ సెల వైట్ కలర్ సెలెక్ట్ చేసుకొని సైజ్ అనేది ఇట్లా డిక్రీజ్ చేసి ఇన్స్టాగ్రామ్, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అండ్ నెక్స్ట్ ఇంకోటి లింక్డ్ఇన్ ఇంపార్టెంట్ మనకి, లింక్డ్ఇన్ లోగో. సో ఇక్కడ మళ్ళీ వైట్ కలర్ ఇచ్చేసి లోపల మనం డార్క్ బ్లూ ఇద్దాం, ఇలా ఇవ్వచ్చు. సో ఇలా ఇచ్చాక టెక్స్ట్ని కాపీ చేసి ఈ ఐకాన్ సైజెస్ ఇంకా డిక్రీజ్ చేద్దాం కొద్దిగా. డిక్రీజ్ చేశాక ఇలా మిడిల్లోకి అలైన్ చేసి okay at the rate Balasagar అని ఇద్దాం. అండ్ ఇదే కాపీ చేసి లింక్డ్ఇన్లో కూడా బాలసాగర్ అని ఇద్దాం. సో ఇచ్చిన తర్వాత ఇక్కడ అన్ని ప్రూఫ్స్ అనేది మనం యాడ్ చేసేసాం. మన నేమ్, అబౌట్ అస్, మన సోషల్ లింక్స్ అండ్ మన కాంటాక్ట్ డీటెయిల్స్, మన languages known, skills, certifications, hobbies, మనం చేసిన ప్రాజెక్ట్స్ అండ్ మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండ్ మనకున్న ఎక్స్పీరియన్స్. సో ఇలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇలా వన్ పేజ్లో రెజ్యూమ్ అనేది అట్రాక్టివ్ అనేది డిజైన్ చేసాం మనం.
అండ్ చాట్ జీపీటీ యూజ్ చేసుకుని కూడా మనం కంటెంట్ అనేది ఇలా రాసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే చాట్ జీపీటీలో మీరు ప్రాంప్ట్ ఇచ్చేటప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేయాలన్నమాట. ఓకేనా? మీ address details and city, zip code, phone number, email I D, LinkedIn profile, మళ్ళీ ఆబ్జెక్టివ్ ఏంటిది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి, స్కిల్స్ ఏమేమి నేర్చుకున్నారో ఇవ్వాలి, ప్రాజెక్ట్స్ ఏమేమి చేశారో ఇవ్వాలి, అండ్ సర్టిఫికేషన్స్, మీకు తెలిసిన languages, hobbies and experience and additional information కావాలంటే ఇవ్వచ్చు. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీకు చాట్ జీపీటీ అనేది మంచిగా ప్రాపర్ ప్రాంప్ట్ అనేది మీకు రిజల్ట్లో ఇచ్చేస్తుంది అనమాట. సో ఈ రిజల్ట్స్ తీసుకొని వచ్చి మీరు ఇట్లా రెజ్యూమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఉన్న ప్రీమియర్ టెంప్లెట్స్ యూజ్ చేసుకొని మనం డిజైన్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేసుకోవచ్చు అనమాట ఇలా. సో ఇక్కడ నుంచి ఇలాంటి డిజైన్ చేయొచ్చు, ఈ టెంప్లెట్తో డిజైన్ చేయొచ్చు. సో ఈ టెంప్లెట్ కూడా బాగుంది, కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ టెంప్లెట్తో డిజైన్ చేసుకోవచ్చు, ఈ టెంప్లెట్తో డిజైన్ చేయొచ్చు ఇంకా. సో ఇలా మనకి కొన్ని థౌజండ్స్ ఆఫ్ టెంప్లెట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ చూసారా డిఫరెంట్ డిఫరెంట్ టెంప్లెట్స్ ఉన్నాయి. సో దీంట్లోకి ఏంటంటే five five six types select చేసుకొని ఒక ఫైవ్ సెలెక్ట్ చేసుకొని దాంట్లోకి ఒకటి సెలెక్ట్ చేసుకొని డిజైన్ అనేది ఇట్లా డిజైన్ అనేది యాడ్ చేసుకొని దాని తర్వాత మీరు ఎడిట్ అనేది చేసుకోండి మీకు నచ్చిన విధంగా మీ కంటెంట్ అనేది, మీ స్కిల్స్ అనేది, మీ డేటా అంతా ఇచ్చేసి మీరు రెజ్యూమ్ అనేది ప్రొఫెషనల్గా అట్రాక్టివ్ అనేది డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో అంటే ఎప్పుడైనా సరే జాబ్ అప్లై చేసేటప్పుడు రెజ్యూమ్ అనేది ఫస్ట్ ఇంప్రెషన్ అనమాట. First impression is the best impression. So ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇలా మీరు రెజ్యూమ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ వీడియోని కూడా ఇప్పుడే మీరు లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏవైతే టాపిక్ నచ్చిందో ఆ టాపిక్ని కమెంట్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.